ప్లస్ వైజాగ్ పరంగా మనం తీసుకున్నామంటే భోగాపురం ఎయిర్పోర్టు సో అనుకున్న దానికంటే చాలా ఫాస్ట్గా అక్కడ పనులు ఫినిష్ అవ్వటం అండ్ గూగుల్ డేటా సెంటర్ రావటం, ఒకసారిగా వైజాగ్లో వాతావరణం అయితే పూర్తిగా మారిపోయింది.
ఎస్,
చాలా వరకు ఇన్వెస్టర్స్ అంటే ఇప్పుడు వైజాగ్ వైపు చూస్తున్నారు.
అవును,
అది కూడా భీమిలి రోడ్ అంతా కూడా ఇప్పుడు చాలా వరకు విజిటర్స్ ఎక్కువ పెరిగిపోయారు అని చెప్పి అంటున్నారు.
కరెక్ట్.
ఏంటి మీ అంచనా ఏంటి? ఆ ప్రాంతం డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది? అక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఫ్యూచర్ ఎలా ఉంటుంది?
అంటే నేను అనాలిసిస్ చేసిన దాని ప్రకారం ఏంటంటే భోగాపురం సరౌండింగ్ ఏరియాస్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయగలిగితే, అంటే ఇప్పుడు మన ఇక్కడ హైదరాబాద్ శంషాబాద్ చుట్టుపక్కల ఎలాగైతే డెవలప్మెంట్ ఉందో ఆ ఏరియాలో కూడా మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశాలు ఉంది. అండ్ డేటా సెంటర్స్ వల్ల జాబ్స్ ఏమి పెద్దగా రావండి. అంటే డేటా సెంటర్స్లో ఎక్కువ ఎవరు వర్క్ చేస్తారంటే సెక్యూరిటీ కానీ డేటా అనలిస్టులు కానీ కొంచెం లిమిటెడ్ పర్సన్సే చేస్తారు.
అవునా?
దానివల్ల జాబ్స్ మోర్ జాబ్స్ వస్తాయని కాదు, బట్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బయట ఉపయోగపడుతుంది. అంటే ఎవరైనా డేటా సెంటర్ ఉందని మాత్రమే ఇన్వెస్ట్ చేసే వాళ్ళకైతే నేను సజెషన్ చేసేది ఏంటంటే అక్కడ ఏమీ IT jobs అయితే రావట్లేదు. అంటే మీకు కంపేర్ చేసుకుంటే అది IT industry ఏం కాదు.
అవును.
అది ఒక మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చింది అంటే మైక్రోసాఫ్ట్ ఎంప్లాయీస్ ఉంటారు, గూగుల్ వచ్చిందంటే గూగుల్ ఎంప్లాయీస్ ఏమి అక్కడ వర్క్ చేయట్లేదు. సో దాన్ని హైప్ చేసి జనాలు కొంచెంమంది ఇప్పుడు ప్లాట్ ఓనర్స్ అన్ని హైప్ చేస్తున్నారు. బట్ వీళ్ళు అనుకున్నంతగా అప్రిషియేషన్ రావాలంటే టైం పడుతుంది. బట్ దాన్ని బేస్ చేసుకునే నేను మీ ద్వారా ఇన్వెస్టర్కి ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే డేటా సెంటర్ అనేది చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డేటా సెంటర్ డేటాని ఒక చోట సేవ్ అండ్ సెక్యూర్ చేసే ప్లేస్ మాత్రమే. అంటే మీకు ఒక పర్సనల్ లాకర్ ఎలా మనకి మన దగ్గర ఉన్న బంగారాన్ని కానీ వెండిని కానీ దాంట్లో పెట్టుకుని దాచిపెట్టుకోవడము, దానికి లాక్ వేసుకుంటాం అట్లానే.
అవును.
సో ఈ డేటా సెంటర్లో కూడా చాలా మొత్తం ఉన్న డేటా ఎప్పుడు ఏసీలో ఉంటుంది, దానికి సంబంధించిన సెక్యూరిటీ కానీ లోపల వర్క్ చేసే వాళ్ళు కానీ వీళ్ళు లిమిటెడ్గానే ఉంటారు. అంటే మహా అయితే ఒక వెయ్యి మంది ఉండొచ్చు, లేకపోతే రెండు వేల మంది ఉండొచ్చు, అట్లా లిమిటెడ్గానే ఉంటారు. బట్ IT hub లాగా వేలల్లో అయితే అక్కడ జాబ్స్ ఏమీ రావట్లేదు. బట్ భోగాపురాన్ని బేస్ చేసుకుంటే మాత్రం మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ భోగాపురం అనక పార్వతీపురం, విజయనగరం ఇలా ఏరియాస్లో కూడా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ వస్తుంది. Because ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో టైర్ టూ టైర్ త్రీ సిటీస్కి బాగా అడ్వాంటేజ్ ఉంది. సో ఆ చుట్టుపక్కల ఉన్న మీరు అన్నట్టు భీమిలి కానీ ఈ ఏరియాస్ అన్నిటిలో కూడా ఇప్పుడు ల్యాండ్ కొనుక్కుంటే పది సంవత్సరాలు మనం విజన్ పెట్టుకోగలిగితే మంచి రిటర్న్స్ వస్తాయి. ఇమీడియట్గా ఫైవ్ ఇయర్స్లో దీన్ని అమ్మేద్దాము లేదంటే ట్రేడింగ్ చేద్దామంటే మాత్రం it's not a correct time అనేది.
yes, exactly అమరావతిలో కూడా ఇదే జరుగుతుంది.
ఎస్ అండి,
ఏం జరుగుతుందంటే ఒకేసారిగా మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తాము, సిక్స్ మంత్కు త్రీ మంత్స్కు డబుల్ అయిపోవాలి, వెంటనే అమ్మేద్దాం అని చెప్పి ఆ ఊహల్లో ఉండటం వల్లే కాస్త మార్కెట్ మీద కూడా ప్రభావం చూపించింది అమరావతిలో అని చెప్పి కూడా వినిపిస్తున్నమాట.
అవును
మీరు ఒప్పుకుంటారా?
అవునండి. అండ్ ఇప్పటికీ కూడా అదే జరుగుతుంది. ఏదైతే ట్రేడింగే జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు బాబు గారు ఇంకా ఏవో తీసుకొస్తారనే ఊహాగానాలు, లేదంటే దీనివల్ల ఇంకా పెరిగిపోతున్నాయని, అంటే ఎలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే పెరుగుతుందని లాస్ అయిన వాళ్ళు ఉన్నారు ఇంతకుముందు. అమరావతి వస్తుందని అప్పులు చేసి ల్యాండ్స్ కొనేసి మళ్ళీ రాక ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ అదే హోప్తో ఉన్నారు వీళ్ళు. అంటే ఇంకా ఇప్పుడు లాస్ట్ టైం పోతే పోయింది కానీ ఇంకా డబుల్ అయిపోతుంది, ట్రిపుల్ అయిపోతుంది. సో ఇప్పుడు ఎట్లా ఉంది అంటే గ్రోత్ కొంచెం స్లోగా నడుస్తుంది. సో ఇలాంటి టైంలో ఎవరైనా అప్పులు తెచ్చుకొని ల్యాండ్స్ కొనేసి ఏదో అక్కడ ఎక్కువ ఉంది కాబట్టి కొనేద్దాం అనే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి ఇది. టైం అయితే పడుతుంది. సో చిన్న చిన్నగా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి. నా దగ్గర ఉన్న డబ్బు ఎంత డబ్బు ఉంటే అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోమని చెప్తాను. అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్మెంట్ పెట్టే అంత గ్రోత్ వీళ్ళకి అంత తొందరగా అయితే రాదు. సో దాంట్లో ఎవరైనా ఆ ఆ స్కీమ్స్లో ఏమైనా పడితే మాత్రం తేరుకోవడం చాలా కష్టం.
అంటే గవర్నమెంట్ కూడా ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్తుంది. ఫేజ్ వన్ ఫేజ్ టూ అని చెప్పి కూడా డెవలప్మెంట్ చేద్దాం అని చెప్పి.
ఎస్ అండి,
సో మొదటి విడత భూసేకరణ అయితే అందరూ అనుకూలంగా స్పందించారు. రెండో విడత భూసేకరణకి వెళ్ళినప్పుడు కాస్త ప్రతికూల వాతావరణం అయితే అక్కడ కనిపించింది. బట్ కానీ గవర్నమెంట్ అయితే చాలా క్లియర్ కట్గా మొత్తం ఇన్ని వేల ఎకరాల్లో రాజధాని నిర్మాణం జరగబోతుంది, ఫ్యూచర్లో ఇదంతా అవసరం అని చెప్పి కూడా అంటున్నారు.
అవును అవును
అంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఏదైతే కోర్ ఏరియా ఏదైతే ఉందో అక్కడే ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు.
అవును
కానీ కొంచెం దూర ప్రాంతానికి వెళ్ళి ఇన్వెస్ట్ చేద్దాం, తక్కువ ప్రైస్లో వస్తుంది, అక్కడ ల్యాండ్ కొందాం, ఫ్యూచర్ అక్కడ బాగుంటుందని చెప్పి చాలా తక్కువ మంది ఆలోచిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది.
అవును ఎస్ అండి, మీరు చెప్పింది రైట్. ఓన్లీ అమరావతి ఫోకస్డ్గా ఇన్వెస్ట్మెంట్లే జరుగుతున్నాయి. కానీ అమరావతి చుట్టుపక్కల విలేజ్ ఫోకస్డ్గా ఇన్వెస్ట్మెంట్లు జరిగిన రోజున ఏమవుతుందంటే వీళ్ళకి రూపాయికి రూపాయి వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అవును,
ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా ఓఆర్ఆర్ అనేది ఒకటి ఫామ్ అవ్వాలి. <clears throat> Vijayawada చుట్టుపక్కల ఓఆర్ఆర్ అనేది ఫామ్ అవ్వాలి, అది కనెక్టివిటీ ఉండాలి. సో అలాంటప్పుడు చిన్న చిన్న ఏరియాస్ అన్నిటికీ కూడా బాగా డెవలప్మెంట్ వస్తుంది. సో ఒక కొంచెం వెయిట్ చేయగలిగితే ఇన్వెస్టర్లకు నేను చెప్పేది ఏంటంటే కొంచెం వెయిట్ చేసి జాగ్రత్తగా చూసి మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఏదో ఒక మంచి న్యూస్ వచ్చిందని చేసేసుకోకుండా కొంచెం వెయిట్ చేసి చేసుకోవడమే బెటర్. ఎందుకంటే ఇంకా టైం పడుతుంది. లైక్ మినిమం లేదంటే ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ అయితే పడుతుంది ఇవన్నీ సెట్ అవ్వి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్లేసెస్ తెలియడానికి, లేదంటే అక్కడ ఏ ఏరియాస్లో మనకి స్టేషన్స్ కానీ లేదంటే దానికి సంబంధించిన రోడ్ ప్లానింగ్ కానీ ఏమొస్తుందో తెలుసుకుని పెట్టగలిగితే బాగుంటుంది. అంటే ఒక ఎమోషన్తో పెట్టేయడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది.
ఆశించిన స్థాయిలో అక్కడ బిజినెస్ జరుగుతుంది,
అంటే కంపేర్ చేసుకుంటే లాస్ట్ గవర్నమెంట్తో కంపేర్ చేసుకుంటే కొంచెం ట్రాన్సాక్షన్స్ పెరిగినాయి, వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్ పెరిగినాయి.
పెరిగాయి.
సో జనాల్లో కూడా కొంచెం భయం పోయింది, కొంచెం వాళ్ళు కూడా అమౌంట్ తీస్తున్నారు, ట్రాన్సాక్షన్స్ అయితే జరుగుతున్నాయి. బట్ ఈ ట్రాన్సాక్షన్స్ లాస్ట్ టైంతో కంపేర్ చేసి చెప్పగలం కానీ ఓవరాల్ ఓవరాల్గా పెద్ద గ్రోత్ అయితే కాదు అది. బట్ గుడ్ గ్రోతే కంపేర్ చేసుకుంటే ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్తో కంపేర్ చేస్తే మంచి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ అయ్యారు, రిజిస్ట్రేషన్ బాగా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మంచి పరిమాణం అని చెప్పవచ్చు.
అంటే ఆ భయం ఇంకా వెంటాడుతుంది అంటారా?
లేదండి, మోస్ట్లీ చంద్రబాబు గారు వచ్చి దాన్ని మ్యాక్సిమమ్ క్లోజ్ చేసినట్టే చెప్పాలి. అంటే ఎయిటీ పర్సెంట్ కొంచెం ధైర్యాన్ని ఇచ్చినట్టే చెప్పాలి. అంటే అట్లీస్ట్ ఏమవుతుందో అనుకునే దానికి ఏదో అవుతుంది అనే దాని వరకు అయితే భయం లేకుండా అయితే చేయగలిగారు.